హలో ఫ్రెండ్స్, ట్వెల్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీనుని రేప్ కేసులో ఇరికించడం కోసం ఒక అమ్మాయిని మాట్లాడిన చలపతి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి డబ్బులు ఇచ్చి నేను చెప్పినట్టు చేయాలి సరేనా అంటే ఆ అమ్మాయి ఇలా అంటుంది, నువ్వు మరీ రేప్ కేసు అన్నావు, మరి ఇంత తక్కువ డబ్బులు ఇచ్చావేంటి, ఇంకా డబ్బులు కావాలి అని అంటూ ఆ అమ్మాయి అడుగుతుంది. అలా అడిగేసరికి అప్పుడు చలపతి ఇలా అంటాడు, చూడు నువ్వు చేస్తుంది నిజంగా కాదు కదా, జస్ట్ నటిస్తున్నావంతే, దానికే ఇంత డబ్బులు అడుగుతావేంటి అని అంటూ చలపతి అంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది అమ్మాయి, లేదండి నిజంగా చేసినా కానీ మాకు ప్రాబ్లం లేదు, నటిస్తున్నాను కాబట్టే ఇంకా డబ్బులు కావాలి అంటున్నా అని అంటూ అడిగేసరికి సరే ఇదిగో తీసుకో, బాగా పర్ఫార్మెన్స్ చేయాలి, నా అల్లుడు వచ్చేసరికి వాడు వాడు వచ్చేసరికి మొత్తం ఇరికించేసేయాలి, నువ్వు ఎలా చేస్తావా ఏం చేస్తావో మొత్తం నీ ఇష్టం అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆ అమ్మాయి మీ అల్లుడెక్కడా అని అంటే ఆ వచ్చేస్తాడు, అదిగో చూడు వస్తున్నాడు అని అంటూ చెప్పేసరికి శ్రీను అలా నవ్వుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, రాగానే లాగి పట్టేసుకో, లోపలికి తీసుకొని రచ్చ రచ్చ చేసేసేయ్ అని అంటే ఇంకా అప్పుడే అమ్మాయి సరే అని అంటుంది. ఇక అప్పుడు చలపతి అక్కడ నుంచి పక్కకి వెళ్ళిపోయి, అల్లుడు క్షమించల్లుడు, ఇంక నీ నీ నువ్వు నా కూతురుతో బాగుండటం కోసం ఇలా చేయక తప్పట్లేదు అల్లుడు అని అంటూ పక్కకి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ అమ్మాయి లోపల నుంచి చాటుగా దాక్కుని చూస్తూ ఉంటుంది. ఇక సీను వెళ్తాడా లేదా తెలియదు కానీ ఇంకా అమ్మాయి తన బ్లౌజ్ చింపేసుకుంటుంది, డ్రెస్ అంతా సీ చీర అంతా చింపేసుకుంటుంది, ఇంకా అంతా చించేసుకొని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది, హెల్ప్ హెల్ప్ అని చెప్పేసి. ఇంకా అప్పుడే అక్కడ పోలీసులు కూడా ఉంటారు. వాళ్ళు సడన్గా చూసి పరిగెత్తుకొని వచ్చేస్తూ ఉంటారు పోలీసులు. ఇక అప్పుడే ఇక్కడ ఆ అమ్మాయి అరుపులు కేకలు వినిపిస్తూ ఉంటాయి. పోలీసులు అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. ఇక చలపతి బయట ఉండి, అయ్యయ్యో క్షమించలుడు, నేను ఇలా రేప్ కేసులో ఇరిపించక ఇరికించి తప్పు చేశాను అనుకో, కాకపోతే తప్పదు కదా అని అంటూ బాధగా అలా సీరియస్గా చూస్తూ ఉంటాడు చలపతి.